చాలా ప్రాముఖ్యమైన విషయాలను మీతో పంచుకోవడానికి నా ఆత్మీయ తండ్రి ఆచార్య దేశభక్త డాక్టర్ అద్దంకి ranjith ophir గారు ఈ అమూల్యమైన సమయం నాకు ఇచ్చినందుకు వారికి హృదయపూర్వక కృతజ్ఞత అభివాదములు. మరి దైవజనులు ఎంత ముందు చూపు కలిగిన వారంటే భూమి మీద మానవ మాత్రుడు ఎవరు కూడా చేయని ఒక సాహసం చేశారు, విశ్వంలో సంచరించారు వారు. అందుకే విశ్వ చరిత్ర రాయగలిగారు. విశ్వ చరిత్ర చెప్పగలిగిన ఒక్క మనిషి భూమి మీద ఇప్పుడు లేడు, ఒక్క ఆయనే ఉన్నాడు, ఆయన నా ఆత్మీయ తండ్రి. అది నేను క్లెయిమ్ చేసుకుంటా. మీ అందరి గురించి నేను సాక్ష్యం చెప్పను, ఎందుకంటే నా గురించి నేను చెప్పుకోవాలా. సో ఇంత గొప్ప దైవజనుడు మరి క్రైస్తవుల మీద అన్యాయం జరుగుతుంటే అందరూ చప్పబడిపోయి అసలు ఏం మాకు చెందనట్లుగా కూర్చున్న పరిస్థితుల్లో ఆయన హృదయంలో ఎన్నో తరాలుగా మండుతున్నటువంటి భక్తులందరి ఆ అగ్ని ఆయన గుండెల్లో మరి మండినందుకు పుట్టిన వేదిక పేరే రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్. అది ఈ మధ్య కాలంలో దాన్ని కొంచెం సంస్కరించారు, ఎందుకంటే సంస్కర్త ఆయన్ని సంస్కరించాలి. నార్త్ ఇండియాకి పోతే మరి క్రైస్తవ అనే శబ్దానికి వాళ్ళకి కన్ఫ్యూజన్ అవుతారు కనుక మసీహి, మసీహత్ అంటారు. ఇసాయి లోక్ మసీహత్, ఈ రెండు పదాలు ఎక్కువ వాడతారు కనుక దాన్ని రాష్ట్రీయ మసీహి పరిషత్గా దాన్ని మార్చారు. ఈ రాష్ట్రీయ మసీహి పరిషత్ ద్వారా క్రైస్తవుల హక్కుల కోసం మరి తాపత్రయపడుతూ పోతున్నా పోతున్నా ఎంత ప్రయాసపడినా కానీ పాలనా పీఠం మీద మాత్రం మరి పిశాచులు ఆవహించిన వారు కూర్చున్నారు. చట్టసభల్లో అంతా కూడా దురాత్మలతో నింపబడిన వారు కూర్చున్నారు, చీకటిని ప్రేమిస్తున్న వారు కూర్చున్నారు, అన్యాయం చేసేవారు పాలనా పీఠం మీద కూర్చున్నారు. కనుక దేవుని ప్రజలకు ఎప్పుడు కూడా న్యాయం జరగదు. కనుక దైవ న్యాయం అనేది ఒకటి ఉంటుంది. న్యాయం కోసం నిలబడ్డ ఏకైక వ్యక్తి ఎవరైనా క్రైస్తవ సమాజంలో ఉన్నారంటే అది కూడా నా ఆత్మీయ తండ్రి దైవజనులు అపోస్తలులు అద్దంకి ranjith ophir గారు. సో ఇది అన్యాయం అయిపోతుందని చెప్పేసి ఒక కొత్త పంత 2004లోనే చెప్పారు. రాబోయే దినాల్లో మనకు ఒక రాజకీయ ముఖ చిత్రం వస్తుంది, ఒక పొలిటికల్ వింగ్ ఉండబోతుంది అని 2004లో చెప్పారు. 2003లో ఆర్కేపీ ఫామ్ అయిన తొలి దినాల్లోనే రాబోయే దినాల్లో మనకు ఒక రాజకీయ కోణం ఉండబోతుందని చెప్పారు. చెప్పిన చందంగానే మరి ఇండియా ప్రజాబంధు పార్టీని ఆవిష్కరించడం, దాంట్లో ముఖ్య భూమిక వహించిన వారు ఎవరంటే ప్రియతమ స్వర్గీయ నోబుల్ రుంజాల గారు. వారిని జ్ఞాపకం చేసుకోవడం కూడా ఎంతైనా న్యాయమే.
మరి అయ్యగారికి వారు ఎడమ భుజంగా ఉన్నారు, కుడి భుజం కాదు, ఎందుకంటే అయ్యగారు లెఫ్ట్ హ్యాండర్ కనుక. వారు ఉండి అన్ని రకాలుగా మరి ఇండియా ప్రజాబంధు పార్టీ ప్రభుత్వ పరంగా మనకు అవసరమైన గుర్తింపులను తేవడం జరిగింది. ఇలా తెచ్చిన తరుణంలోనే మనకు 2018లో సెప్టెంబర్ 5వ తేదీన మరి ఎన్నికల సంఘం అయ్యగారిని పిలిపించి, వ్యవస్థాపక అధ్యక్షుని పిలిపించి హియరింగ్లో ఈ పత్రాన్ని అందజేయడం జరిగింది. అది తీసుకున్నాం సెప్టెంబర్ 5, 2018. సెప్టెంబర్ 6వ తేదీన మళ్ళీ జమ్ముకి వెళ్ళిపోయాం. విజయభాస్కర్ గారు, తర్వాత నోబుల్ గారు, నేను, అయ్యగారు, మాతో పాటు సుధాకర్, కిరణ్, బాబురావు అని అందరం కలిసి పోయాం. వెళ్తుంటే మొత్తము వర్షాలే రోడ్డు మీద. సో మొత్తానికి జమ్ము పోయి మొట్టమొదటి రాజకీయ ప్రస్థానం ఎక్కడ స్టార్ట్ అయిందంటే జమ్ములో. మరి ఆచార్య దేశభక్త అద్దంకి ranjith ophir గారు ఎక్కడ నిలబడి మాట్లాడినా కానీ పీడీపీలో నుండి మన దాంట్లోకి వచ్చేసారు కొంతమంది. పీడీపీ పార్టీ ఉంటుంది అక్కడ కాశ్మీర్లో, వాళ్ళు మన దాంట్లోకి వచ్చారు. ఇలా ఎక్కడ పోయినా కానీ అడుగుపెట్టిన ప్రతి స్థలమెల్లా మనకు కైవసం అయిపోతుంది. అది దేవుడు చేస్తున్న కార్యం. ఇలా ఈ నేపథ్యంలో మరి ఎన్నికలు వచ్చేసాయి, సార్వత్రిక ఎన్నికలు వచ్చినప్పుడు అప్పుడు 8 రాష్ట్రాల్లో మనం పోటీ చేయడం జరిగింది. ఫస్ట్ మనకు మున్సిపాలిటీలో 2 సీట్లు వచ్చాయి కాశ్మీర్లో. అంటే మన పార్టీ పక్షంగా వాళ్ళు అంగీకరించి మన కండువా కప్పుకున్న తర్వాత 2 మున్సిపల్ సీట్లు వచ్చాయి. తర్వాత ఇదంతా జరుగుతుంది, అనేక రాష్ట్రాల్లో మనం ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. అయితే పంజాబ్ రాష్ట్రంలో కూడా మరి కుల్దీప్ సింగ్ గారు అని వారిని అధ్యక్షునిగా నిర్ణయించిన తర్వాత, నియమించిన తర్వాత వారు చాలా విశేషమైన కృషి చేశారు. మరి విజయభాస్కర్ గారు, అలాగే జాన్ అబ్రహం రుంజాల గారు, అలాగే చాలామంది, వెంకటేష్ అంతకుముందు పోయి వచ్చారు, తర్వాత నేను కూడా వెళ్ళాను. మేమందరం వెళ్ళి అక్కడ పని చేశాము, రకరకాలుగా కృషి చేశాము. మొత్తానికైతే ఒక ముగ్గురిని సర్పంచ్లను మొట్టమొదటిసారిగా మన ఇండియా ప్రజాబంధు పార్టీ ఖాతా తెరుచుకుంది. మంచి విజయం వచ్చింది అన్నట్టు. ఒక్కొక్కరికి అంటే వాళ్ళ గ్రామంలో 300, 400, 500 అట్లా మెజారిటీతో గెలిచారు. అయితే వారిని చాలా రోజుల నుండి సన్మానం చేయాలని అనుకుంటున్నాము. మరి వ్యవస్థాపక అధ్యక్షులే సన్మానం చేయాలి, కానీ పంజాబ్ రోడ్ల మీద పోతే అయ్యగారు మళ్ళా ఇంకొక నెల రోజులు మళ్ళా ఒళ్ళంతా హూనమైపోతుంది, అంత భయంకరంగా ఉంటాయి పంజాబ్ రోడ్లు. తీసుకెళ్ళాలని ఆశ ఉంది కానీ ఒక రకంగా భయం ఉందన్నమాట. ఈ రోడ్ల మీద అయ్యగారు ఎట్లా ప్రయాణం చేస్తారు.
ఒక జిల్లాకి ఒక జిల్లాకి 300 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది పంజాబ్. సో మొత్తానికైతే మొన్న ఆర్కేపీ దాన్ని మరొకసారి ఆర్కేపీ కార్యక్రమాన్ని నిర్వహించినప్పుడు దాన్ని ఆర్ఎంపీగా మారుస్తూ తీర్మానం తీసుకున్న తర్వాత ప్రచార కమిటీ కోసము మార్క్ బాబు గారిని మరి జాతీయ స్థాయిలో ప్రచార కార్యదర్శిగా నియమించగానే వెంటనే మార్క్ బాబు గారు తాను స్ఫూర్తి నొంది, మరి పంజాబ్లో మన వారు ముగ్గురు గెలిచారు కదా అయ్య గారు, మరి వారిని సన్మానిద్దాము, మరి నేనే డబ్బులు పెట్టుకుంటానని వారే ముందుకు వచ్చారు. వారి ప్రోద్బలంతోనే పంజాబ్ వెళ్ళడం జరిగింది. అక్కడ ముగ్గురు ఎంపికైన సర్పంచ్లను మరి పార్టీ పక్షంగా సన్మానం చేయడం జరిగింది. మరి వారు మన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు దేశభక్త డాక్టర్ ranjith ophir గారితో కూడా మాట్లాడారు. వారు మన పార్టీకి కట్టుబడి ఉన్నారు. అయితే ముగ్గురికి ఇద్దరే వచ్చారు, ఇంకొక ఆయన ఎవరో వాళ్ళ బంధువులు ఎవరో బాగాలేకపోతే ఆయన రాలేకపోయాడు. చక్మోచన్ వాలా అనే ఒక గ్రామం ఉంటుంది, ఆ పేర్లే మనకు పలకరాదు. చక్మోచన్ వాలా గ్రామము. అక్కడి నుంచి అమర్ సింగ్ అంటే ఆయన 264 ఓట్లతో గెలిచాడు. భారీ విజయం సాధించాడు. సాధించిన తర్వాత చక్కగా డ్రైనేజ్ వ్యవస్థను గ్రామం అంతా సెటిల్ చేశాడు. అక్కడున్న గొప్ప సాక్ష్యం ఏంటంటే ఇంతవరకు గెలిచిన వారు ఎవరు కూడా ఈ డ్రైనేజ్ వ్యవస్థను బాగు చేయలేకపోయారు. తర్వాత నీటి సరఫరా విషయంలో కూడా బాగా ఫైట్ చేస్తున్నారు. అక్కడ పక్క గ్రామాల్లో ఉన్న వారికి అర్థమైపోతుంది అనమాట, ఈ ఇండియా ప్రజాబంధు పార్టీ అట్లాంటి ఇట్లాంటి పార్టీ కాదు, నిజంగా పనిచేసే పార్టీ. తర్వాత చెక్ బంబు వట్ట, ఇంకో గ్రామం పేరింది చెక్ బంబు వట్ట. అక్కడ సందీప్ సింగ్ అన్న ఆయన కూడా 300 పైచిలుకు ఓట్లతో గెలిచారు. వారు ఏం చేశారంటే ఆ గ్రామానికి చక్కగా రోడ్లు వేపించడం ప్రారంభించాడు. రోడ్లు లేపిస్తూ అంటే చాలా ఇరికిరుకుంటాయి అన్నమాట పంజాబ్లో. అక్కడ ఉన్న గ్రామస్తులనే శ్రమదానం చేపిస్తుంటే గవర్నమెంట్ అది చూసి తట్టుకోలేక, ఎట్లా కాదు మేమే రోడ్ శాంక్షన్ చేస్తామని గవర్నమెంట్ రోడ్ శాంక్షన్ చేసింది. చక్కగా మంచి రోడ్డు పడింది. తర్వాత ఆయన ఇప్పుడు గ్రామం అందరిని తీసుకెళ్ళి కలెక్టర్ ఫాజిల్కా డిస్టిక్ అనమాట, ఫాజిల్కా డిస్టిక్ పోయి మొత్తం గ్రామం అంతా ఆడ కూర్చొని మాకు అక్కడ హాస్పిటల్ లేదని వారు మరి నిరాహార దీక్ష చేసినప్పుడు ఇప్పుడు హాస్పిటల్ కూడా ఆ గ్రామానికి మంజూరైంది. ఇది ఇండియా ప్రజాబంధు పార్టీ సాధించిన విజయాల్లో ఒకటి. తర్వాత ఇంకోటి గుబాయా గ్రామం పేరు ఏంది అది? గుబాయా. ఆ పేర్లు మనకు తిరగవు. అది మేజర్ గ్రామం అన్నమాట. అక్కడ కూడా ఆయన 127 ఓట్లతో గెలిచారు. అది టఫెస్ట్ ఫైట్ జరిగింది. ఏదేమైనా కానీ వాళ్ళు లక్ష లక్షలు పంచారండి మిగతా పార్టీ వాళ్ళు.
అందరూ లక్ష లక్షలు ఖర్చు పెట్టారు. మనం నిలబెట్టుకున్న అభ్యర్థులు మాత్రం ఏం లేకుండా ప్రచారం మీదనే గెలిచారు. ఈ గెలుపు విజయం వెనుక అసలైన కీలకమైన వ్యక్తి ఎవరు అంటే దేశభక్త డాక్టర్ అద్దంకి ranjith ophir గారు. ఇప్పుడు ఇక్కడ నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈ గెలుపు మనకు వచ్చినందుకు ఇది దైవజనుడి గెలిపే కాదు, మనందరి గెలుపు కూడా. ఇప్పుడు రాబోతున్న ఎలక్షన్స్, స్థానిక ఎన్నికలు ఎక్కడ తెలంగాణ రాష్ట్రం కూడా రాబోతున్నాయి. కనుక ఇండియా ప్రజాబంధు పార్టీ ముగ్గురు సర్పంచులను గెలిపించుకుందని మీరందరూ ఫేస్బుక్లో చెప్తే మొత్తం తెలంగాణ అంతా ప్రచారం అయిపోతుంది. చెప్పలేమండి మనం? సెల్ఫీలు దిగినట్టు ఇట్లా చెప్పండి, లైవ్ ఓపెన్ చేసుకొని. మనం నోరు తెరవకపోతే మన పార్టీ బయటకు ప్రచారం కాదు. ప్రచార కార్యకర్తలు ఎవరంటే ఇక్కడ ఉన్న మనమే. కనుక మీరందరూ రాబోయే దినాల్లో తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న స్థానిక ఎన్నికల్లో ఇండియా ప్రజాబంధు పార్టీని గెలిపించే బాధ్యత భుజం మీద తీసుకోవాలని మీకు మనవి చేస్తూ నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి నేను ఎంతో కృతజ్ఞతలు తెలియజేసుకుని ముగించుకుంటున్నాను. Thank you.
Thank you తమ్ముడు. God bless you.